నమస్తే, Idi Katha Kadu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. పిలిచి అన్నం పెడితే అభిమానం అనుకున్నాను, కానీ నన్ను ట్రాప్ చేయడానికే ఇలా చేస్తుందని అనుకోలేదు. మాయమాటలు చెప్పి నన్ను లొంగ తీసుకోవడానికి ఇబ్బంది పెడుతుంది అని చెప్తున్నాడు కిషోర్. అసలు అతనికి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కోరుకుంటున్నాడో పిలిచి కనుక్కుందాం. మరి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే కళ్యాణ్ చక్రవర్తి గారు.
నమస్తే మేడం.
నమస్తే రమ్య మేడం. కిషోర్ చెప్పండి.
నా పేరు కిషోర్, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళ రూమ్లో ఉంటున్నాను మేడం వాళ్ళ ఇంట్లో.
ఓకే,
నన్ను మోసం చేసి బ్లూ ఫిలిం చూపిస్తూ అన్నీ చూపిస్తూ చాలా మోసం చేసి మా ఆయన కన్నా నన్ను గట్టిగా చూసుకోమని చెప్తుంది మేడం. అంతేకాదు మేడం, నా బర్త్డే అయితే గులాబ్ జాములు చేసి ప్రేమతో తెచ్చింది. గులాబ్ జాములే కదా అని తిని పడుకునేసరికి తెల్లారేసరికి బోల్డ్గా కనపడ్డాను మేడం. అంత గులగులగా ఉందని అప్పుడు అర్థమైంది మేడం నాకు. ఇలాంటి వాళ్ళు మా బ్యాచిలర్ జీవితాలు నాశనం చేస్తున్నారు మేడం. అంతేకాకుండా నాకు పెళ్లి కావాలనుకుంటే అది కానీకుండా ఆపుతుంది మేడం. అసలుకి మీరే ఏదో సాయం చేయాలి మేడం నాకు.
నీ వయసు ఎంత?
నా వయసు 25 మేడం.
25. ఆవిడ వయసు?
38 మేడం.
అసలు నీకు ఎలా పరిచయం ఆవిడ?
నేను ఇక్కడ జాబ్ కోసమని చదువుకోవడానికి ఇక్కడ వచ్చాను మేడం. అక్కడ వాళ్ళ రూమ్లో రెంట్కున్నాను మేడం. ఆ టైంలో నన్ను ట్రాక్ చేసి మోసం చేస్తాను.
నువ్వు అంత చిన్న పిల్లాడివా ట్రాప్ అయిపోవడానికి?
మోసం చేసింది మేడం.
మోసం అంటే ఎలా చెప్పు, డీటెయిల్ గా చెప్పు. అసలు ఎందుకు ఆవిడ మాట ఎందుకు వినాల్సి వచ్చింది?
వీడియోలు చూపించి నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, వీడియోలు అని చూపించి బెదిరిస్తుంది మేడం.
ఆవిడ వీడియోలు చూపిస్తే నువ్వు ఎందుకు చూసావు?
రోజు
ఏం వీడియోలు, ఏం ఫోటోలు, ఎందుకు అంత అవకాశం ఎందుకు ఇచ్చావు?
బోల్డ్గా వీడియోలు తీసి నేను నిద్రపోయే టైంలో చూసి మొత్తం మోసం చేసి నన్ను అన్ని బ్లాక్మెయిల్ చేస్తుంది మేడం.
హ్మ్.
ఎప్పుడొచ్చారమ్మా మీరు హైదరాబాదు?
నేను 2020లో వచ్చాను.
2020లో వచ్చారు.
2020లో వచ్చారు.
2020లో వచ్చాను. జాబ్ కోసం అని వచ్చేసి ఇక్కడ ఒక రూమ్ తీసుకున్నాను. వాళ్ళ ఇంట్లో ఉన్నాను, పెంట్ హౌస్లో ఉంటున్నాను.
ఓకే ఓకే.
ఆ టైంలో ఏమో మంచిగా చూసుకుని నన్ను అన్నీ చేసి బాగా చేసి మొత్తం చేసి ఆ టైంలో ట్రాప్ చేసేసింది మేడం.
ఆహా!
అంటే నువ్వు మామూలుగా రెంట్ అకామిడేషన్ ఒక్కటే రెంట్ ఇస్తున్నావా?
అసలు మంచిగా చూసుకోవడం అంటే ఏంటి?
లేదంటే పేయింగ్ గెస్ట్ లాగా ఫుడ్‌కి కూడా డబ్బు?
ఫుడ్ మొత్తం అన్నీ ఆమె చూసుకుంటుంది. ఎంతో ఇంట్రెస్ట్ సార్, ఎంతో మామూలుగా అంతా బాగా బాగా చూసుకుంటుంది.
అదే ఒప్పందం అదే. ఒప్పందం అదే. హ్మ్.
ఒక ఫ్రెండ్లీగా చూసుకుంటుంది, బాగా ఒక లవర్ను చూసుకున్నట్టు చూసుకుంటుంది. అది నాకు నచ్చలేదు. ఆమెకి పెళ్ళి అయింది, అయినా కానీ నన్ను అంతగా చూసుకోవడం, నాకు ఇప్పుడు పెళ్ళి అవుతుంది కానీ వద్దని చెప్పి గోల చేస్తూ ఉంది.
నీకంత ప్రేమగా చూస్తే నచ్చకపోతే వెకేట్ చేసేయొచ్చు కదా! ఎందుకు అక్కడే ఉన్నావు?
పోనీయట్లేదు మేడం. నా దాంట్లో ఫోటోలు ఉన్నాయి, మీ బోల్డ్గా ఉన్నాయి అన్నీ అని చెప్పేసి నన్ను
రెంట్ కట్టడం మానేస్తే ఆవిడే వదిలేస్తది కదా! వెకేట్ చేయిస్తదిగా.
అయినా వదలట్లేదు మేడం. మోసం చేస్తానని
ఎప్పటి నుంచి కట్టట్లా నువ్వు రెంట్?
వచ్చిన కాడి నుంచి రెంట్ తీసుకోవట్లేదు మేడం.
అబ్బా!
నువ్వు ఫ్రీగా వస్తుందని నువ్వు టెంప్ట్ అయ్యావు అంతే కదా!
Full free service.
కాదు సార్, నన్ను మోసం చేసింది సార్.
Free service.
వెళ్ళిపోతా అన్నా కూడా వెళ్ళిపోనీయట్లేదు సార్.
వెళ్ళిపోయిన ఏంటంటే బయట నుంచి గడియ పెట్టిందా?
నువ్వేమన్నా అదేగా
తాళం కప్పేసిందా?
ఆ ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తాను సార్.
ఫోటోలు చూపెడితే ఆ ఫోటోల్లో ఆవిడ కూడా ఉంటది కదా!
ఏముంటదయ్యా మగపిల్లల ఫోటోల్లో బ్లాక్‌మెయిల్ చేస్తానికి? ఆ! అసలు ముందే నీకు ఆల్రెడీ ఆవిడ ప్రేమ నీకు నచ్చలేదు.
ఆవిడ
ఫ్రీగా అకామిడేషన్, ఫుడ్డు దొరుకుతుంది కదా అని ఉన్నన్ని రోజులు ఉన్నావు.
వీళ్ళన్నీ ఈ మొత్తం పిక్చర్‌లో భర్త ఉన్నాడా ఆవిడకి? పెళ్ళైన ఆవిడేనా? మరి అతను ఎక్కడ?
ఉన్నాడు సార్, భర్త ఉన్నాడు, అందరూ ఉన్నారు.
అందరూ అంటే?
వాళ్ళ భర్త ఉన్నాడు సార్.
అంటే అందరూ ఉన్నారంటే.
అందరూ అంటే అందరు కాదు సార్, భర్త ఉన్నాడు.
హ్మ్.
హ్మ్.
నాకు పెళ్ళి అవుతున్నా కానీ చేసుకొనియట్లేదు సార్.
కాదండి.
ఇప్పుడు నాకు ఆమె నుంచి
ఆహా! ఆవిడేమన్నా నిన్ను కట్టి పారేసిందా? ఇందాక మేడం అడిగినట్టు నార్మల్‌గా నువ్వు వెళ్ళిపోవచ్చు కదా నచ్చకపోతే.
ఆ బ్లాక్మెయిల్ చేస్తాను.
ఏముంది ఆడావిడ ఓడి లాగి ఓడి పీకి వెళ్ళిపోవచ్చు కదా నువ్వు. అంతగనం ఏమి ఇదైపోయి ఉంది?
అసలు పీకాల్సిన అవసరం ఏముందండి?
ఇప్పుడు నాకు పెళ్ళి అవుతుంది మేడం.
ఆ!
వెకేట్ చేసి సామానేముండవు బ్యాచిలర్స్ అంటే ఉన్న 4 గనులు వేసుకొని బయటికెళ్ళిపోక అంత ప్రెషర్ చేసేసి.
ఆ! నీకు అంతలా ఇబ్బంది ఉంటే హ్యాపీ వాళ్ళ ఆయనకి చెప్పేస్తే అయిపోద్ది కదా! నువ్వెందుకు భయపడుతున్నావు?
రేపు మళ్ళీ నాకు ప్రాబ్లం కదా మేడం.
తప్ప ఆవిడ వైపు ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ ఆయనకి చెప్పేసి నువ్వు వెళ్ళిపోతే అయిపోద్దిగా.
రేపు మళ్ళీ నాకు ప్రాబ్లం కదా మేడం. ఆ ఫోటోలు బయటకు వచ్చినా అవన్నీ చూపిస్తున్నాను బోల్డ్గా అని
అయ్యో రామా!
ఫోటోస్‌కి ముందు విషయం చెప్తున్నాం మీకు.
చెప్పేసి అది ఇది.
2 ఇయర్స్ ఇద్దరికి ర్యాపో నడుస్తుంది. ఆవిడ బిహేవియర్ ఏదో మీకు డౌట్ వస్తుంది. ఓకే. ఏదైనా జరిగిద్దేమో, ఎందుకు ఈవిడేదో తేడాగా ఉంది. రెంట్ తీసుకోవట్లా, ఫుడ్ బాగా ప్రేమగా పెట్టేస్తుంది. నాకు అవసరమా? వెకేట్ చేసేస్తే బెటర్ అని నువ్వు ముందే వెళ్ళిపోవచ్చు కదా! ఒక 1 ఎన్ని రోజులు ఏది ఫ్రీగా
నేను ఫస్ట్ మంచి ఆమె అనుకున్నా మేడం, ఇట్లా ఉంటుందని నాకు తెలియదు. మామూలుగా రూమ్ రెంట్ తీసుకోవట్లేదు ఇవన్నీ అనుకున్నా
వీళ్ళు చిన్న
రెంట్
కానీ
పిల్లాళ్ళే మరి.
తీసుకోకపోతే మంచోళ్ళా నీ దృష్టిలో?
రూమ్ రెంట్ తీసుకోకుండా రెంట్‌కెందుకు ఇస్తారయ్యా?
అదేమో మేడం అది తెలియదు సార్. అందుకనే కదా నేను అడిగేది. ఇప్పుడు నాకు ఇప్పుడు
అలా కాదు. సీ బేసికల్లీ ఆ ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమని ఈ ఫోటోలు, గులాబ్ జామున్ పిక్చర్ వచ్చేంత వరకు ఆ ప్రేమను నువ్వు కూడా ఆస్వాదించి ఎంజాయ్ చేస్తున్నావు కదా!
నువ్వు కొంచెం కూల్‌గా చెప్పు. కంగారు పడకు. కూల్‌గా చెప్పు.
నేను మామూలుగానే ఉన్నాను సార్ అప్పటికి.
ఆ! నౌ ఇప్పుడు గులాబ్ జామున్ కథ చెప్పు. హ్మ్.
ఏం లేదు సార్, నా బర్త్డే ఆ రోజు బర్త్డే అని చెప్పి మామూలుగా గులాబ్ జామ్ మామూలుగా ఫ్రెండ్లీగా ఎప్పుడు వండి పెట్టిద్ది, అలానే తెచ్చి గులాబ్ జామ్ పెట్టింది.
ఓహ్! హ్మ్. హ్మ్.
సరేలే ప్రేమతో పెట్టింది అని చెప్పి తిన్నాను.
హ్మ్.
తెల్లారి లేచేసరికి నా ఒంటి మీద బట్టలు లేవు, ఏం లేవు. ఆ తర్వాత ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తుంది.
దానికి ముందు ఎప్పుడు మీ ఇద్దరు శారీరకంగా కలవలే.
కలవలేదు.
కోరుకుందా ఆవిడ నీ దగ్గర నుంచి?
కోరుకు
కుదరదు అంటే? ఆ టైంలో కుదరదు అనా? తర్వాత ఎప్పుడో కుదురుతదనా? లేదంటే ఇది పద్ధతి కాదనా?
కాదు సార్, ఆమె పెళ్ళి అయింది, నాకు పెళ్లి కావాల్సిన వాడిని. నా ఫ్యూచర్ చాలా ఉంది, ఆమె ఫ్యూచర్ అంతా అయిపోయింది.
హ్మ్. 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 నీకు
నా ఫ్యూచర్ చాలా ఉంది, అనుభవించాలి. నాకు జాబ్ కావాలి మెయిన్, ముందు సెటిల్ అవ్వాలి.
ఆవిడకి మాత్రం నీ మీద భారీ కోరిక ఉండేది.
ఉంది సార్.
అది గులాబ్ జామున్ రూపాన్ని చూపెట్టింది.
అంత గులగులగా ఉందని ఇప్పుడే అర్థమైంది సార్.
ఆ! గులగుల తర్వాతలే నీకు ఉందిలే గాని గులగుల. కాదు, గులాబ్ జామున్ తినగానే మత్తు అయిపోయి అన్‌కాన్షియస్ అయిపోయి రేప్ చేయబడ్డావా? లేదంటే బట్టలిప్పి వదిలిందా?
ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు సార్.
నీకు తెలీదు.
షకీలా సినిమాలో ఇలా ఉంటాయి కదా చూడండి సార్, అట్లా ఆ టైప్లో జరిగిపోయింది.
హ్మ్.
ఏం జరిగిందో అందరికీ చూసే వాళ్ళకి తెలుస్తుంది, జరిగిన దేవుడికి తెలుస్తుంది సార్. అలా జీవితం నా జీవితం నాశనం అయిపోయింది సార్.
సరే, మీ గులాబ్ జామ్ స్టోరీ ఎవరు చూస్తారు? మీరిద్దరేగా ఉన్నదక్కడ.
అలా కాదు. అది అంటే ఏంటి అమ్మాయికి అంత ఇదెందుకు? అంటే భర్త, పిల్లలు కుటుంబం.
ఇలాంటి వాళ్ళ వల్ల మా బ్యాచిలర్ జీవితాలు నాశనం అయిపోతుంది సార్. మమ్మల్ని కాపాడి ఏదో ఒకటి చేసి నా పెళ్ళికి కుదిరేలాగా చూడండి సార్. మా ఇద్దరిని ఎరగొట్టేసి
నాన్న బ్యాచిలర్స్‌కి ఆదర్శవంతుడిలాగా ఉన్నావు గానీ, నువ్వు ఇదొకటే చెప్తున్నావు. బ్యాచిలర్ జీవితం నాశనం అయిపోతుందని. 2 ఇయర్స్ నుంచి నువ్వేం చేస్తున్నావు ఆ ఇంట్లో అనేదానికి సమాధానం లేదు. గులాబ్ జామ్స్ అప్పుడు ఒక్కసారే వండిందా? అంతకు ముందు కూడా వండిందా?
ఆ ఒక్కసారి బర్త్డే అని చెప్పి స్పెషల్గా ఉండింది మేడం.
ఆ ఒక్కసారే. బర్త్‌డే 2 ఇయర్స్‌లో గులాబ్ జామ్స్ వండింది ఆ ఒక్కసారే.
ఓకే సార్,
అంతకుముందు ఫిజికల్ రిలేషన్ ఏమీ లేదా నీకు?
ఏం లేదు మేడం.
నువ్వు వెళ్ళిపోవడానికి అవకాశం ఉన్నా నువ్వు వెళ్ళలా.
నువ్వు వెళ్ళలేదంటే అదే.
ఇది చూడడానికి క్లియర్‌గా తెలుస్తుంది.
రెంట్ కట్టక్కర్లేదు. చక్కగా టైంకి ఇల్లుంది.
బ్లాక్మెయిల్ చేస్తుంది మేడం, ఎలా వెళ్ళమంటారు చెప్పండి.
కాదు, ఇప్పుడు నీ పెళ్లి ఎక్కడి వరకు వచ్చింది తమ్ముడు?
నిశ్చితార్థం వరకు వచ్చింది.
వచ్చిందా? కాబట్టి అప్పుడు వరకు ఇద్దరి మధ్యన గులాబ్ జామున్లు ఒకరికొకరు తినిపించుకున్నారు. ఇప్పుడు నీ పెళ్ళీడొచ్చేటప్పటికి సంబంధాలు చూసేటప్పటికి ఆవిడని వద్దంటున్నావు. ఆవిడ నీ దగ్గర నుంచి పోనంటుందా?
అవును సార్.
ఏమంటుంది ఆవిడ?
బ్లాక్‌మెయిల్ చేస్తుంది సార్. నువ్వు పెళ్లి చేసుకోకూడదు, నాతోనే ఉండాలి అని చెప్తుంది సార్.
ఉండాలి.
ఆమెతోనే ఉండాలి అని చెప్తుంది. నేనున్నాను, నేను పెళ్లి చేసుకోవాలి, నా ఫ్యూచర్ చాలా ఉంది, నా జాబ్ ఉందని.
అంతకుముందు ఈ నిశ్చితార్థం జరగకముందు అయితే మాత్రం ఉంటానని చెప్పారా మీరు?
చెప్పలేదు సార్.
ఎప్పుడు ప్రామిస్ చేయలే, మన ఇద్దరు కలిపి జర్నీ చేద్దాం కాబట్టి మీ ఆయనకు విడాకులు మన ఇద్దరం అలా ఏం అనలేదు నువ్వు.
ప్రామిస్ చేయలేదు. లేదు అసలు నేనేం చెప్పలేదు.
మొదటి నుంచి నో చెప్పావు.
నో చెప్పాను.
గులాబ్ జామున్ సీన్ తర్వాత ఒక్కసారే కలవటం, ఆ తర్వాత కంటిన్యూ అయిందా మీ ఎపిసోడ్?
అవును సార్.
ఏది శారీరకంగా ప్రతిరోజు అది వదిలేసాయి, ఆ తర్వాత కంటిన్యూ అయిందా?
శారీరకంగానే అది ఎలా జరిగిందో మనకు తెలియదు సార్. ఇంకా ఆ నైట్ కంటిన్యూ కాలేదు సార్. ఇప్పుడు మీ కాడికి వచ్చాను.
కాదు, ఒకేసారి మీ ఇద్దరు శారీరకంగా కలుసుకున్నారు అంతేనా?
అవును సార్.
ఆ కార్యక్రమంలో జరిగినటువంటి ఫోటోలు కాస్త నీకు చూపెట్టి బ్లాక్మెయిల్ చేస్తుంది.
బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
సో ఫిజికల్ కాంటాక్ట్ మీ ఇద్దరి మధ్యన ఒక్కసారే.
అవును సార్.
నాన్న ఇప్పుడు మీకు ఎంగేజ్‌మెంట్ అయింది కదా! ఆ ఇన్సిడెంట్‌కి ముందు జరిగిందా? నీ బర్త్‌డే పార్టీకి ముందు జరిగిందా? తర్వాత వచ్చిందా మ్యాచ్ ఎంగేజ్‌మెంట్?
బర్త్‌డే తర్వాత నిశ్చితార్థం అయిపోయింది.
బర్త్‌డే తర్వాత.
అవును మేడం.
సో, ఇప్పుడేంటంటే బర్త్‌డే అప్పుడు ఇట్లా జరిగింది కాబట్టి ఆవిడకి ఎంగేజ్‌మెంట్ జరిగిన విషయం తెలిసి నిన్ను బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
అవును మేడం. చేస్తాను.
సో, మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఇక్కడికొచ్చావు నేను.
ఇక్కడికి వచ్చాను మేడం. నాకు హెల్ప్ కావాలి.
సరే, ఈయన వర్షన్ అనేది మనం విన్నాం కాబట్టి కిషోర్ది. మరి ఇప్పుడు ఇక్కడ కవిత గారు కూడా ఇక్కడే ఉన్నారు, మరి ఆవిడ వర్షన్ ఏంటో కూడా విందాం. చెప్పండి కవిత గారు.
నమస్తే మేడం. నా పేరు కవిత అండి.
నమస్తే.
నేను మా ఇంట్లో అబ్బాయి రెంట్‌కు ఉంటాడు మేడం. నేను తనకి బట్టలది ఉతకడము, మళ్ళీ వంట చేసి పెట్టడము అన్నీ చేశాను మేడం నేను మంచిగా. బాగా చూసుకున్నాను. ఆయనంటే నాకు కూడా ఇష్టం మేడం చాలా.
అబ్బా, ఏం చెప్తున్నావు అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ టెనెంట్, దానికి తోడు వంట చేసి పెట్టాం, సరే ఒకరు ఉన్నారు కాబట్టి ఓకే, బట్టలు కూడా ఉతికేటంత ఏంటి?
అన్నీ చేసినా మేడం మొత్తం ఆయనకి ఏ టు జెడ్ మొత్తం ఇంకా
నీకు
అతను అడిగాడని చేసేసావు.
ఆయనకు.
పెళ్ళయింది కదా, పిల్లలు ఉన్నారా?
అవును మేడం. అబ్బాయి ఇగ అన్నీ నాకు వంట చేసి పెట్టండి, నీకు మంచిగా అన్నీ చూసుకోండి అని అన్నీ చెప్పాడు మేడం నాకు మంచిగా ఫస్టు. అన్నీ కరెక్ట్‌గా నాతోని మంచిగా ఉన్నట్లే ఉండి అన్నీ చేసిండు. ఒకరోజు బర్త్‌డే అయింది. బర్త్‌డే అయ్యేటప్పుడు కూడా నేను స్నానానికెళ్తుంటే కూడా ముందుకు స్నానం అది అటు వెళ్తుంటే చేయి బట్టి లాగడము, నా చీర బట్టి లాగడము, నా కొంగు బట్టి లాగడం ఇలాంటియన్నీ చేస్తున్నాడు మేడం.
అలాంటప్పుడు నువ్వేం చేయాలి? లాగి పీక ఒకటి కొట్టాలి, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోరా అనాలి. అలా చేస్తుంటే మాత్రం
మేము ఎన్ని చేసినాం మేడం. ఎన్ని చేసినా కూడా అబ్బాయి వెళ్ళలేడు మేడం ఇంకా. అప్పుడు ఆయనకి ఇష్టపడి అన్నీ చేసినాడు. అన్నీ చేసి ఇప్పుడు లాస్ట్‌కొచ్చేసరికి నువ్వు నాకొద్దు, నాకు ఇగ నేను పెళ్లి చేసుకుంటున్నా అది ఇది అని చెప్తున్నాడు.
అమ్మా నువ్వు చెప్పేది నాకు ఎందుకో వినబుద్ధి అవ్వట్లేదు. నీకు పెళ్ళయింది కదా, మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నాడా?
అయింది మేడం.
మరి ఎందుకు ఈ వేషాలన్నీ?
ఆయన ఇష్టపడ్డాడు మేడం.
ఎంతమంది పిల్లలు
చాలా ఇష్టపడి అన్నీ చేపించుకొని నాతోని అన్నీ పెట్టి ఇంకా ఇప్పుడు లాస్ట్‌కు నువ్వొద్దు అని చెప్తున్నాడు.
అమ్మా? ఏమన్నా చేయని వాడు బ్యాచులరు, తెగిన గాలిపటం ఎక్కడికన్నా పోతాడు.
ఏం
నీ ఎథిక్స్ ఏమైంది అమ్మా?
నీకు పెళ్ళయింది, ఎవడో ఒకడు చేయి పట్టుకొని లాగితే నువ్వేం చేయాలి? లాగోడు పీక్ కొట్టక. ఇంకా నువ్వు మాట్లాడేది ఏంటి? అన్నీ చూసుకున్నాడు, అన్నీ చేసాడు, మళ్ళీ ఇప్పుడు వద్దంటున్నాడు.
అన్నీ చేసినా మేడం. అన్నీ చేస్తూ కూడా ఆయన నా వదులుతలేడు మేడం.
అసలు ఎవరన్నా మాట్లాడతారా ఇలాగా? పెళ్ళైన ఆడది ఎవరన్నా మాట్లాడుతుందా? అసలు ఎవరు పెళ్లిగాని అమ్మాయి కూడా ఎవరైనా వేరే వాడు వచ్చి మీద చెయ్యేస్తున్నాడంటే మామూలుగా ఊరుకోరు, ఇంట్లో వాళ్ళకి కంప్లైంట్ చేస్తారు, ధైర్యవంతులు అయితే లాగా అక్కడ కొడతారు.
కొట్టాం మేడం. అన్నీ చేసినా మేడం. అన్నీ చేసినా కూడా
మీ ఆయనకి చెప్పావా?
మరి అప్పుడు మీ ఆయనకు చెప్పాలి కదా,
ఇంట్లో కూడా
మీ ఆయనకి చెప్పావా?
మీ ఆయనకు చెప్పాలి కదా నువ్వు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా? పక్కింటోళ్ళని పిలిచావా? వాళ్ళని మక్కిలు ఎరగదన్నావా?
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను అని అన్నాడు.
ఆ రూమ్కి తాళం వేసావా?
ఇంకా వెళ్ళలేడు. ఇంకా ఏది చేయలేడు.
ఆడెళ్తాడు, ఆడెందుకు?
మళ్ళీ నా బర్త్‌డే పార్టీ ఉంది. ఇంకా మంచిగా గ్రాండ్‌గా చేసుకుందాం. ఇక్కడే ఉండిపోతా, నీతోనే ఉంటా. ఇంకా అన్నీ ఏదేదో చెప్పేసాడు మేడం నాతోని.
బై వన్ గెట్ వన్ అంటే ఇది బాగుండదు.
నిన్నెందుకు నమ్మాలమ్మా?
ఒక టెనెంట్ వచ్చాడు. రెంట్‌కి అడిగాడు. కుర్రాడు. అక్క కదా అని వంట కూడా కలిపి పెట్టండి అన్నాడు. నువ్వు రెంట్ ఇంకో రూ. 1000 2000 ఎక్స్‌ట్రా వసూలు చేస్తావు.
నేను మంచిగానే ఉన్నా మేడం.
అడ్వాన్స్ తీసుకుంటావు. సో 2 మంత్స్ రెంట్ సరిగ్గా పే చేయకపోతే వీడేదో తేడాగా ఉన్నాడు.
మంచిగా ఉంటావు కదా! రెంట్ ఎందుకు తీసుకోలేదంట?
ఉత్తినే బేవర్స్‌గా తింటున్నాక వచ్చినట్టున్నాడని.
రెంట్ ఒక నెల పే చేస్తూ ఒక పే చేసిండు. ఒక నెల పే చేయలేడు. ఇగ జాబ్ లేదు గదా!
అదేనమ్మా 1, 2 మంత్స్ సరిగ్గా కంటిన్యూయస్‌గా ఒక 2 మంత్స్ పే చేయకపోతే,
ఇగ అన్నీ అని ఇగ ఒక ఊరు నుండి వచ్చాడు అని చెప్పేసి మేము ఇంకా అన్నీ చూసుకున్నాం మేడం మంచిగా.
అమ్మా మళ్ళీ
కంటిన్యూయస్‌గా 2 మంత్స్ పే చేయకపోతే వెకేట్ చేయించాలి కదా! నువ్వెందుకు వెకేట్ చేయించలేదు?
వెళ్ళినాం మేడం. మస్తు సార్లు చెప్పినా మేడం తనకి. వెళ్ళిపోండి ఇంక ఇక వేరే వాళ్ళ
మీ ఆయన
మీ ఆయన
దగ్గర
ఎక్కడుంటాడు?
ఏడి? మీ ఆయనకు చెప్పొచ్చు కదా, అక్కడే లాగి బయటికి దోసేస్తాడుగా.
మొత్తం ఇప్పుడు వరకు జరిగినటువంటి ఈ కథంతా కూడా మీ ఇద్దరి మధ్యనేనమ్మా? మూడో కంటికి తెలియదుగా?
అవును. తెలీదు.
అది.